అంటే లోపల
హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఈరోజు వచ్చేసండి మేము తిరుపతి బయలుదేరామండి.
మక్కల్లో అంటే చుట్టానికి లోపల అక్కడ నాలుగు మెంటల్
దశమి నాడు కన్ఫర్మ్ అయినాయి అండి టికెట్స్. ఇంకెప్పుడైతేనండి అప్పుడే రెండు నెలల ముందు తీస్తే ఇప్పుడు కన్ఫర్మ్ అయింది టికెట్.
ఎలా ట్రీట్ చేశాడని చాలా క్లియర్గా రాసాడు. ఈ అమ్మాయి క్రిస్టియన్, అబ్బాయిలే మ్యారీడ్, త్రీ చిల్డ్రన్ ఉన్నారు.
ఇంకా మేము బయలుదేరిపోతున్నాము, ఇంకా లేట్ చేయకుండా. ఇంకా కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చేసామండి.
వేడి పడదు, కోపము ఇవన్నీ ఎక్కువ, పేషెంట్ అసలుకి ఇంపేషెంట్ అనమాట.
అమరావతి ఎక్స్ప్రెస్ అయితేనండి మా ట్రైన్ నెంబరు, మా ప్లాట్ఫారం టూ అండి.
ఏమంటారో దాన్ని ఓపిక లేదు.
ఇంకా చాలా బాగుంది ఇక్కడ లోపల కాచిగూడ రైల్వే స్టేషన్లో కలర్ఫుల్గా పెయింటింగ్స్ అయితే చాలా బాగా నచ్చేసినాయి అండి.
ఓపిక అంటే వీక్నెస్ అలా కాదు, మమ్మీకి ఉంటుంది చూడు, ఆ అదే ఆరాటం ఆరాటం పేషెన్స్ ఆ అది ఆ అబ్బాయికి లేదు.
ఇదిగో చూసేయండి బొమ్మలు ఎంత మంచిగా ఉన్నాయో, చాలా కలర్ఫుల్గా వచ్చినాయి అండి. ఇంకా అక్కడి నుంచి అయితేనండి బయటకు వచ్చేసాము.
ఎప్పుడు బాధపడతా ఉన్నాడు. అంటే చాలాసేపు మాట్లాడతారు హోమియోపతి డాక్టర్ అతను మెంటల్లీ ఏంటి అని తెలుసుకోవడానికి.
ఇంకా ప్లాట్ఫామ్ టూ కదండి, ఇంక నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంచెం ఎదరికి వెళ్తే ఎక్సలేటర్ ఉంది కదండి, ఇంకా ఎక్సలేటర్ ఎక్కుదామని మంచిగా ఎక్సలేటర్ అయితే ఎక్కేసి ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వచ్చేసామండి.
అంటే మెన్ ఒక పర్సన్కి ఒక పర్సన్కి తేడా మెంటల్లోనే ఉంటుంది. నువ్వు ఫిజికల్గా నీకు అన్ని కళ్ళు ఉన్నాయి, నాకు అన్ని కళ్ళు ఉన్నాయి. ఫిజికల్గా మన ఇద్దరం సేమ్.
చాలా మంచిగా ఈ ఎక్సలేటర్ లేట్ మంచి పని చేస్తున్నాను.
మెంటల్లీ నీ థాట్స్ వేరుంటే నా థాట్స్ వేరుంటాయి. అందుకని మెంటల్లే ఎక్కువ వాడతాం.
నేనైతే నడవలేనండి స్టెప్స్ ఎక్కి. ఇంక ఎక్కేసాకండి ఎయిట్ అవుతుందండి ఇప్పుడు.
అందుకే ఎక్కువసేపు మాట్లాడతాం పేషెంట్స్.
ఇంకా చపాతీని కుర్మకూర అయితే తెచ్చేసుకున్నాము.
చూడు ఫస్ట్ ఏమిచ్చాడు,
వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి.
మెర్క్యూరీ సైనైడమ్ ఇచ్చాడు.